అందులా కా అందులో అందులో అడుగుతా అమ్ముతున్నారా ఎంత చెప్తున్నారు మీరు ఎంత చెప్తున్నారు ಅಂತಲೇ ಅಂತೇ ಪಚ್ಚಿ ಕಾಪಿ ನಿಲ್ವ ಉಂಡ್ ಹ್ಮ್ ಎಂತ ಎಂತ ಆಗಿ ಎಂತ ಅಡಿಗೆ ಒಂದಾಗಿ ನಾನು ಅದೇ అదే నువ్వు ఎంత అడిగేవాను అడిగేవా నువ్వు తిండా ఓహో ఐదు వందలు అడిగేట వెయ్యి రూపాయలు పచ్చివి కదా పాడైపోతాయని ఎక్కువ రోజులు ఉంటే నిల్వ ఉండవని అన్న భయపడుతున్నా గుత్తులు పుట్టు అనే గ్రామంలో ఈ సంత జరుగుతుందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరు సీతారామరాజు అరుకు ప్రాంతం అండి ఇది మీరు ఇక్కడ రావాలనుకుంటే విశాఖపట్నం నుంచి నూట యాభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఇక్కడ ఉంటుంది మీరు ఇక్కడ రావాలంటే రావచ్చు